హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. హనుమాన్ సినిమా ఈరోజు చూశాను. నేను రిలీజ్ రోజు చూడకపోవడానికి రీజన్ ఏంటో రాదు, షూట్ ఉండడం వల్ల నేను చూడలేకపోయాను. తర్వాత మనకి సైంధవ్ ఒకటి, నెక్స్ట్ నాసామరంగ, ఈ రెండు సినిమాలు చూశాను. కానీ హనుమాన్ సినిమా అనేది ఈరోజు చూశాను. నిజంగా చాలా బాగుంది, చాలా వండర్గా ఉంది. ఆ ఒక ఒక విధంగా చెప్పాలంటే ఆ చిన్న హీరోల నుంచి, అంటే మనకి కార్తికేయ సినిమా ఎలాగైతే నిఖిల్కి ఎలాగైతే సపోర్ట్ చేసి పాన్ ఇండియా లెవెల్లో వెళ్ళిందో, అదే విధంగా హనుమాన్ సినిమా అనేది వెళ్ళడం అనేది మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అది మన ఒక విధంగా చెప్పాలంటే హిందూ దేవుడు హనుమానికి ఆ పూజించకపోయినాడు ఎవడు హిందూ ఉండడు. మన భారతదేశం మొత్తం హనుమంతుడిని మనం కొలుస్తాము. సో హనుమంతుడిని ఆ మెయిన్ కీ రోల్ చేసి ఆ విధంగా హనుమంతుడి కోసం ఆ సినిమా తీయడం అనేది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అప్పట్లో పాత సినిమాలు ఎన్టీ రామారావు గారు టైంలో అప్పుడు తీశారు, కానీ బట్ ఇప్పుడు తీయడం అనేది ఇప్పుడు జనరేషన్కి హనుమంతుడి తాలూకా గొప్పతనము, ఆయన ఎంత సూపర్ మ్యాన్ అనేది, ఆ ఎంత సూపర్ పవర్ ఉన్న వ్యక్తి అనేది మాకు అందరికీ చిన్నపిల్లల వరకు కూడా, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా అందరికీ తెలిసే విధంగా ప్రపంచ స్థాయిగా ఎదిగే విధ వెళ్ళే విధంగా సినిమా తీయడం అనేది జరిగింది. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నిజంగా మనోడికి మంచి హిట్ పడింది. ఇలాంటి హిట్ పడాలి అంటే కంటెంట్ నమ్ముకుంటే చిన్న హీరో లేదు, పెద్ద హీరో లేదు, ఎవరైనా సరే కంటెంట్ నమ్ముకుంటే మాత్రం డెఫినెట్ గా సక్సెస్ అవుతుంది. అదే విధంగా జనాలు కూడా ఆదరిస్తారని ఆ ఇంకొకసారి ప్రూవ్ అయ్యింది. ఎందుకంటే ఇంత పెద్ద సినిమా నుండి కూడా ఒక చిన్న చైల్డ్ ఆర్టిస్ట్ గా వచ్చిన మనోడు ఈ రోజు హిట్ కొట్టాడు అంటే మరి ఏ రేంజ్ లో కంటెంట్ గొప్పతనం అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. మిగతా మూడు సినిమాలు పెద్ద హీరోలు అయినా సరే అనుకున్న స్థాయిలో లేకపోవడంతో సో అన్నిటికీ మించి హనుమానికే మనము ఫస్ట్ ప్లేస్ అనేది జనాలు ఇవ్వడం అనేది జరిగింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా సినిమాకి వెళ్ళి చూడండి, ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. సో అందరికీ నచ్చే విధంగా మూవీ ఉంది కాబట్టి అందరూ చూడండి. నిజంగా మళ్ళీ అంటే అప్పట్లో అన్నమయ్య, శ్రీరామరాజ్యం, నెక్స్ట్ శ్రీ వెంకటేశ్వర మహోత్సవం ఇలాంటివన్నీ కూడా చేసిన ఈ టైంలో మొన్నటికి వచ్చిన కార్తికేయ ఆ టైప్ ఆఫ్ ఒక డివోషనల్ టచ్ ఉన్న మూవీ కాబట్టి హనుమాన్ సినిమాకి వెళ్ళి చూడండి. తర్వాత మనకి అయోధ్య అలాగే ఇరవై రెండున ఓపెన్ అవుతుంది కాబట్టి ఆ శుభ సందర్భంలో కూడా ఈ సినిమాకి ఇంకా ఎక్కువగా కలెక్షన్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి సినిమాలు మళ్ళీ రావాలి, ఇంకా తీయాలి, ఇలాంటి గొప్ప సినిమాలు తీసే స్థాయికి మన తెలుగు ఇండస్ట్రీ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.